అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ శివయ్య దయ వల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. అందరూ ఉగాది పండుగని బాగా జరుపుకున్నారని కోరుకుంటున్నాను. ఈ కొత్త సంవత్సరం మనందరి జీవితాలు బాగుండాలి, మనందరి జీవితాల్లో వెలుగులు నిండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారి దగ్గర అలానే శివయ్య దగ్గర కోరుకున్నాను. ఈరోజైతే ఉగాది వ్లాగ్ని మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. ముందుగా ప్రతి సంవత్సరం కూడా ఉగాది రోజు నేను ఏం కొనుక్కున్నా కొనుక్కోకపోయినా ఇంటికి మాత్రం పసుపు కుంకుమ అనేది తెచ్చుకుంటాను. ఎవరైనా ఇచ్చినా నేను ఆనందంగా తీసుకుంటాను. అలానే నేను కొనుక్కోవడం కూడా ఫస్ట్ పసుపు కుంకుమని తెచ్చుకుంటాను. ఆ తర్వాత ఇంట్లోకి కావాల్సిన ప్రొవిజన్స్ అన్నీ తీసుకొని ఆ తర్వాత నా శక్తి కొరకు బంగారం కానీ వెండి కానీ తీసుకుంటూ ఉంటాను. అయితే ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడా నాకు అమరవర్షిత్ బ్రదర్ చేతుల మీదుగా పసుపు కుంకుమ అయితే ఇంటికి వచ్చేసిందనమాట. లాస్ట్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుండి తన చేతుల మీదుగా పసుపు కుంకుమ ఉగాది రోజు తీసుకోవడం అనేది నాకు అలవాటు అయిపోయిందండి. తన చేయి నాకు చాలా సెంటిమెంట్. నిజంగా అంటే మా అమ్మ నాన్న ఇస్తే నేను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతానో, తను ఇస్తే కూడా నేను అంతే హ్యాపీగా ఫీల్ అవుతాను ఒక బ్రదర్గా. సో నాకు తమ్ముడు లేడు అని ఎప్పుడూ బాధపడేదాన్ని. బట్ దేవుడు ఒక తమ్ముడిని ఇచ్చాడు అనుకుంటూ ఉంటానన్నమాట. సో ఎవ్రీ ఇయర్ నేను అడిగినా అడగకపోయినా తన చేతుల నుండి అయితే నాకు పసుపు కుంకుమ అయితే వస్తుందన్నమాట. సో ఈ సంవత్సరం కూడా ఉగాది రోజు తన చేతుల మీదుగా పసుపు కుంకుమ అయితే వచ్చేసింది. తను ఎక్కడున్నా ఏం చేస్తున్నా ఆ టైంకి నాకు పసుపు కుంకుమనైతే ఇంటికి పంపించేస్తారనమాట. సో అలా అమ్మవారి దగ్గర పెట్టిన పసుపు కుంకుమనైతే పంపించారు. అండ్ అలాగే ఒక ప్లేట్, అండ్ నేను బాబా పూజలో ఒక్కటే మార్బుల్ కుందని పెట్టాను కదా, సో ఇంకొకటి కూడా పెట్టుకోండి అక్క, రెండు పెట్టుకొని దీపారాధన చేసి ఈరో ఈసారి పిక్స్ ఏమైనా తీయండి, ఇన్స్టాలో పోస్ట్ చేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి చెప్పారు. సో చాలా హ్యాపీగా అనిపించింది. And thank you so much Amar, నువ్వు ఇచ్చిన పసుపు కుంకుమ నాకు చాలా వాల్యుబుల్. అండ్ నీ మాటలు కూడా నాకు చాలా మంచిగా అనిపించాయి. And thank you very much. Thanks అనేది చిన్న మాటనే తెలుసు, బట్ ఏదో ఒకటి ఆ ప్రేమని ఎక్స్ప్రెస్ చేయాలి ఒక సిస్టర్గా. సో అందుకనేసి ఇలా చెప్తున్నాను అనమాట. అండ్ తర్వాత వచ్చేసి ఉగాది రోజు ఉదయాన్నే వ్లాగ్ అండి ఇది. సో ఉగాది రోజు ఎప్పుడూ కూడా మనం ఏదైనా సరే ఒక మంచి పని చేయాలి, మనతో పాటు పిల్లల చేతితో కూడా ఒక మంచి పని చేయించాలండి. ఉగాది రోజు మెయిన్గా చేయాల్సిన ఒక ముఖ్యమైన పని ఏంటి అంటే, వేసవికాలం వస్తుంది కదా, పక్షులకి ఆహారాన్ని ఏర్పాటు చేయాలి. అలానే పక్షులకి దాహం కోసం కూడా నీటిని పెడితే చాలా మంచిది. అది మన పిల్లల చేతి మీద పెట్టిస్తే ఇంకా మంచిదన్నమాట. సో అందుకని చెప్పేసి ఇక్కడ పిల్లలతోనైతే ఫస్ట్ నేను ఈ ధాన్యం ఉంటుంది కదా, ఆ కుచ్చునైతే కట్టించాను అనమాట. పాతది అయిపోయింది, ఫుల్గా తినేసే పక్షులు వచ్చి అవి తింటూ వెళ్తూ ఉంటే నిజంగా మనసుకి ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. నేను తెలియకుండానే ఒక ప్రాణికి ఆహారాన్ని ఇస్తున్నాను, వాటి కడుపు నింపుతున్నాను. చిన్న ప్రాణి, చిన్న బొజ్జ అయినా సరే నాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. పిల్లలు టూ డేస్ నుండి చూసి అంటున్నారు, అమ్మ ధాన్యం అయిపోయాయి, బర్డ్స్కి అసలు ఫీడింగ్ ఉండట్లేదు అని చెప్పి. సరే ఫైనల్గా ఉగాది రోజు మంచి పనితో ప్రారంభించాలని చెప్పి ఉదయాన్నే ఉదయాన్నే చేసిన మేము పని ఏంటి అంటే, ఫస్ట్ మేడ మీదకి తీసుకెళ్ళి ముందు రోజు నేను ఒక పెద్ద మట్టి ప్రమిద లాంటిది కొన్నాను, వాటితో నీళ్ళు పెట్టించాను. తర్వాత ఇక్కడ కూడా ఒకటి నీళ్ళు ఏర్పాటు చేస్తాను, ఎందుకంటే ఆ గింజలు తిని నీళ్ళు తాగుతాయి. అండ్ పిల్లల చేతితో ఆ ధాన్యంది కూడా కట్టించాను. అది మన స్టోర్లోనే ఉందండి. మీకు ఎవరికైనా కావాలంటే నెంబర్ ఇస్తాను, మీరు వాట్సాప్లో మెసేజ్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ తర్వాత వచ్చేసి ఇక్కడ నేను ముందు రోజే తులసమ్మను కూడా శుభ్రం చేసి పెట్టుకున్నాను. చాలా రోజులు అయిపోయింది నేను వ్లాగ్స్ పోస్ట్ చేయట్లేదు, కానీ నా పనులు నా పూజలు అన్నీ కూడా నేను చేసుకుంటున్నాను. కొంచెం ఎందుకో డిస్టర్బ్డ్గా అనిపించి నేను వీడియోస్ అయితే పెట్టట్లేదు అనమాట. ఎందుకు ఏంటనేది చిన్నగా చెప్తాను, డీటెయిల్గా చెప్పకపోయినా కూడా. బట్ నా వర్క్ నేను ఏది ఆపుకోలేదండి, అన్ని పనులు కూడా చేసుకుంటూ ఉన్నాను. సో అలా ఫస్ట్ అయితే తులసమ్మని అయితే ఏర్పాటు చేసుకున్నాను దీపారాధన కోసం. అండ్ అలాగే ఇంటి ముందు కూడా చక్కగా కడిగేసుకొని ద్వారబంధంకి పసుపు రాసి నిండుగా కుంకుమ బొట్లు అన్నీ కూడా పెట్టుకొని ఇలా అలంకరణ చేసుకున్నాను. మీకు ఎప్పుడైనా బాగున్నది చూపిస్తూ ఉంటాను, అందంగా అలంకరణ చేసుకున్నది. ఒక్కొక్కసారి మరి బాగాలేనిది కూడా చూపించాలి కదా. సో నేనేం చేశానో చూడండి, ఇంటి ముందు ఈ షీట్ అనేది పీకేస్తున్నాను అనమాట. సో కొత్తది వేద్దాము అని చెప్పేసి తీసే క్రమంలో చెయ్యి చాలా పెయిన్ వచ్చింది, తీయలేకపోయాను, నా వల్ల కాలేదు. ఆల్మోస్ట్ త్రీ అవర్స్ కష్టపడ్డాను తీయటానికి, బట్ నా వల్ల కాలేదనమాట. సరే ఇంకో రోజు పెట్టుకుందాం, ఇంకా నా వల్ల కాదు అని చెప్పేసి ఇంకా అలానే వదిలేసి కడిగేసి ముగ్గునైతే పెట్టుకున్నాను. ఏం లేదు, ఆ షీట్ అనేది చాలా ఫేడ్ అయిపోయిందండి. ఇంతకుముందు నేను అమెజాన్లో తీసుకున్న షీట్ చాలా బాగుంది, బట్ తర్వాత మీషోలో తీసుకున్నాను. నాకు ఎందుకో అంత నచ్చలేదు నిజంగానే. పిండి కొద్ది రొట్టె అని పెద్దలు ఊరికే అనలేదు అని అనిపించింది. తక్కువ రేటుకి వచ్చింది కదా అని చెప్పేసి మీషోలో తీసుకున్నాను, కానీ బట్ నాకు నచ్చక అది తీసేస్తున్నాను. దాని మీదే వేయొచ్చు కదా అక్క అని అనుకోవచ్చు, బట్ అంత పర్ఫెక్ట్గా రావట్లేదండి దాని మీద వేస్తే. సో అందుకే అది తీసేసి వేద్దామని చెప్పి ఇంకా సగంలోనే వదిలేసాను. అండ్ చాలామంది డౌట్ కూడా ఇక్కడ క్లియర్ అవుతుంది, తడిస్తే ఊడిపోతుందేమో షీట్ అని అంటున్నారు. తడిస్తే ఊడిపోతే బాగుండు అని ఈరోజు అనిపించింది, అంత హార్డ్గా ఉంది ఆ స్టిక్కర్ తీయడానికి. సో పూర్తిగా తీసేసిన తర్వాత మళ్ళీ నేను ఎలా వేసుకున్నాను అనేది మీకు డెఫినెట్గా వీడియోలోనైతే పోస్ట్ చేస్తాను.
అలా ఇంటి ముందు అయితే ముగ్గును వేసుకొని అండ్ ఇలా ఉత్తరం సైడ్ అయితే మనీ ప్లాంట్ని పెట్టుకున్నాను. మంచిది అన్నారు. మిమ్మల్ని చేయమని నేను చెప్పట్లేదు, మీకు నచ్చితే మీరు చేసుకోవచ్చు, లేకపోతే లేదు. మంచిది అన్నారని మాత్రం నేను పెట్టుకున్నాను అంతే. డోర్ దగ్గర ఉత్తరం సైడ్ పెట్టుకుంటే మంచిది అన్నారని చెప్పేసి అక్కడ ఒకటి పెట్టుకున్నాను. అండ్ ఇంటి ముందు కూడా ఎంట్రన్స్లో ఒకటి గ్రీనరీగా ఏదైనా పెంచుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. బట్ మాకు వచ్చిన వెలుగుకి ఆ ఎండకి పర్ఫెక్ట్గా ఉండేది మనీ ప్లాంట్ అని నాకు ఫైనల్గా అర్థమైంది. సో అందుకని ఇలా గేట్ మొత్తం కూడా నాకు ఫుల్ గ్రీనరీతో నిండాలి అని మనసుకు అనిపించి అక్కడ నేను ఒక మనీ ప్లాంట్ని అయితే ఏర్పాటు చేసుకున్నాను. అది చక్కగా బాగా వస్తుందన్నమాట. సో ఫుల్గా అయిన తర్వాత ఇంకెప్పుడైనా కూడా ఖచ్చితంగా మీకు చూపిస్తాను. అండ్ తర్వాత ఇంటికి కూడా ధాన్యం తోరణం కట్టుకున్నానండి. నేను ఇది పలానా రోజు ఈ రోజే కట్టుకోవాలని అనుకోను కానీ బట్ ఇంటికి ధాన్యం తోరణం కట్టిన నుండి నిజంగా ఎందుకో మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంట్లో కూడా ఒక మంచి పాజిటివ్ వైబ్లా కూడా ఉందన్నమాట. సో అందుకే ధాన్యం తోరణం కూడా కట్టేసుకున్నాను ఇంకా. అండ్ తర్వాత వచ్చేసి ఉదయాన్నే అంటే సూర్యోదయానికి ముందే నేను ఫాస్ట్గానే నిద్ర లేచాను. ఎందుకంటే నాకు ఆ రోజు గుడికి వెళ్ళే పని కూడా ఉంది, కొంచెం దూరంగా ఉండే గుడికి. సో అందుకనే ఉదయాన్నే లేచి ఇంకా ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత తలకు స్నానం అంతా కూడా చేసేసి ఫస్ట్ అయితే వాస్తు దీపం కూడా పెట్టుకున్నానండి. యాక్చువల్గా ఉగాది రోజు నేను ఎవ్రీ ఇయర్ చేసిన పని ఏంటంటే లేచిన వెంటనే ఈశాన్యం సైడు ఒక మూడు అడుగులు వేసి దండం పెట్టుకుంటాం మన ఇష్ట దైవానికి. సో అలానే మూడు అడుగులు వేసి దండం పెట్టుకుని ఆ తర్వాత ఇక్కడైతే కాలపురుషుడు అలానే గణపతికి మన గ్రామ దేవతకి మనము ఉగాది రోజు దీపాన్ని పెట్టుకోవాలండి. అది ఈశాన్య మూల పెట్టుకుంటే చాలా మంచిదనమాట. సంవత్సరం అంతా కూడా బాగుంటుంది అంటారు. సో అందుకని చెప్పేసి ఈశాన్యంలో అయితే ఈ దీపం పెట్టుకున్నాను. సింపుల్గా కొంచెం పసుపు రాసి బియ్యపిండితో ముగ్గు వేసి అందులో కొంచెం పసుపు కుంకుమలు అక్షంతలు వేసి మట్టి ప్రమిదలు పెట్టుకొని ప్రశాంతంగా ధూపం వేసి ఒక్క బెల్లం ముక్క నైవేద్యం పెట్టి దీపారాధన అయితే చేసుకున్నాను. అయ్యో ముందు చెప్తే మేము చేసేవాళ్ళం కదా అక్క అని మీరు అనుకోవచ్చు. బట్ ఈ మధ్యకాలంలో ఏమవుతుందంటే మంచిని కూడా చెడుగా తీసుకునే రోజులు వస్తున్నాయని చెప్పేసి నాకు అర్థమవుతుంది. నేను ఏదైనా ఒకరికి మంచి జరుగుతుందని ఏదైనా చెప్తే దానికి నాకు కామెంట్స్ ఎలాగో నెగిటివ్గా వస్తాయిరా అని అనుకుంటాను. నేను ఎప్పుడూ కూడా ఒకరిద్దరు నెగిటివ్ కామెంట్స్ పెడతారులే దానికి ఏముందని అనుకుంటాను. కానీ కానీ ఇక్కడ మన వీడియోస్ చూసి వేరే వాళ్ళ ఛానల్ దగ్గరికి వెళ్ళి పలానా ఆవిడ ఇలా చేస్తుంది మీరు ఒక చూడండి అది ఇది అంటుంటే వాళ్ళేదో రియాక్ట్ అవ్వడము వాళ్ళేదో మాట్లాడడం ఇవన్నీ నాకెందుకు తలనొప్పి. నేనేదో మా ఇంట్లో నాకు నచ్చినట్టు నేను చేసుకుంటాను. ఇంకా ఏదైనా కూడా మంచి చెప్పడం కూడా ఇప్పుడున్న ప్రజెంట్ ప్ర పరిస్థితుల్లో, ప్రజెంట్ ఉన్న సమాజంలో మంచిని కూడా ఎవరు యాక్సెప్ట్ చేయరని నాకు అర్థమయ్యి నేను ఈ దీపం కోసం ఎవరికీ చెప్పలేదు. కా కానీ ఈ దీపం కోసం నేను ముందుగానే వీడియో చేద్దామని కూడా అనుకున్నాను. బట్ వద్దులే, అట్లీస్ట్ ఉగాది రోజైనా సరే నేను మనశ్శాంతిగా ఉండాలి. నాకు ఆ నెగటివ్ కామెంట్స్, ఆ ట్రోలింగ్ వీడియోస్ అవన్నీ నా వల్ల కాదు. నేను తీసుకునే ప్రజెంట్ శక్తి కానీ నాకు ఓపిక కానీ లేదు. ఎందుకంటే ఏజ్ కొంచెం పెరుగుతున్న కొలది చాలా చేంజెస్ వచ్చేస్తాయండి. అందులో ఫ్యామిలీలోని ఏదైనా ఒకటి ఇన్సిడెంట్స్ అయ్యాయి అన్న తర్వాత చాలా నేను మెంటల్లీ వీక్ అయిపోయాను. సో ఎవరేదన్నా తీసుకునే పరిస్థితుల్లో ఉండట్లే. అంటే తీసుకోవడం అంటే నేను ఏదో కోప్పడ్డం కాదు కానీ బట్ బాధపడుతున్నాను ఎక్కువ. సో ఎందుకు నాకు ఇవన్నీ అని చెప్పి ప్రశాంతంగా నాకు నేనే పూజ చేసుకున్నాను అనమాట. ఉదయాన్నే నాకు తెలిసి ఐదు గంటలకల్లా దీపం అయితే ముందుగా పెట్టుకున్నానండి. నిజంగా చెప్ నమ్మరు, ఎంత హ్యాపీగా అనిపించిందో, చాలా ప్రశాంతంగా అనిపించింది. ఈశాన్య దీపం ఉగాది రోజు ఉదయాన్నే పెట్టుకున్నాను అనమాట. సో అది అయిపోయిన తర్వాత ఇంకా ముందు రోజు నేను గులాబ్ జామ్ కూడా చేశాను. ఎవ్రీ ఇయర్ కూడా మా ఇంట్లోని గులాబ్ జామ్ అయితే చేస్తానండి. అండ్ మా పిల్లల ఫేవరెట్ స్వీట్ నేను చేసిన వాటిలో ఇదనమాట. కొంచెం బాగానే చేస్తాను, అంటే చాలా పర్ఫెక్ట్గా చేస్తాను అనుకోవాలి. బ్రేక్ అవ్వవు అండ్ టేస్ట్ బాగుంటుంది అండ్ పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. పిల్లలు కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలామంది అంటారు, ఈవెన్ బయట స్వీట్ షాప్లో కూడా ఎంత బాగుండవు, నువ్వు చాలా బాగా చేస్తావు అంటారు. అండ్ ఇలా అంటే గట్టిగా ఇలా కలి కలిపేసినా కూడా బ్రేక్ అవ్వు అంత, అలా అని గట్టిగా ఉంటాయని కాదు కానీ సాఫ్ట్గానే ఉంటాయి. లోపల వరకు బాగా షుగర్ సిరప్ కూడా వెళ్తుంది, బాగుంటుంది. మా పిల్లలకి మా ఫ్యామిలీ మెంబర్స్కి ఇష్టం కదా అని చెప్పి ముందు రోజు అది కూడా చేశాను, కొత్త సంవత్సరం స్వీట్తో స్టార్ట్ చేయాలన్నట్లు. అండ్ తర్వాత ముందు రోజే కిచెన్ కూడా నీట్గా చేసి పెట్టుకున్నానండి. వంట అన్నీ అయిపోయిన తర్వాత కిచెన్ క్లీన్ చేసి గులాబ్ జామ్ చేశాను కదా, గులాబ్ జామ్ అయిపోయిన తర్వాత కూడా మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసుకొని ఇలా ముగ్గంతా కూడా పెట్టుకొని ఇంకా కొంచెం అలంకరణ పసుపు కుంకుమ కూడా పెట్టుకొని దండం పెట్టుకున్నాను. అండ్ ఉదయాన్నే ఇంకా ఇక్కడ పెసరపప్పునైతే ఫస్ట్ అయితే కుక్ చేసేస్తున్నాను అనమాట. అండ్ తర్వాత పొంగడాలు అండ్ రైస్ కూడా పెట్టి వండేసుకున్నాను. ఎందుకంటే ఇంట్లోని మేము పూజ చేసినప్పుడు పెడతాము అండ్ అలాగే గుడికి కూడా పట్టుకెళ్తాను. అమ్మవారి గుడికి వెళ్దామని ముందే అనుకున్నాము. సో గుడికి కూడా పట్టుకెళ్ళాలి అని చెప్పేసి అన్నం పప్పు పొంగడాలు అయితే వేశాను. అండ్ ఇక్కడ ప్రాసెస్ అంతా మీకు చూపించలేదులేండి, జస్ట్ నేను పూజ చేసుకున్న వరకు మాత్రమే చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ అమ్మవారికి ఇలా అంతా కూడా పెట్టాను నైవేద్యం. అండ్ దేవుడికి అందరికీ పళ్ళు కొబ్బరికాయ అన్నీ కూడా పెట్టి గులాబ్ జామ్ అండ్ అలాగే ఉగాది పచ్చడి కూడా చేసి దేవుడి దగ్గర పెట్టి తర్వాత మనం తీసుకోవాలి కదా, అది కూడా పెట్టాను. అండ్ చాలా సింపుల్గా చాలా ప్రశాంతంగా పూజను కూడా చేసుకున్నానండి. మీరు అన్నట్టు ఏ అంగు ఆర్భటాలు లేకుండా సింపుల్గా చేసుకున్నాను అనమాట. మీరు అంటే కొంతమంది, అందరినీ అనట్లేదే, ఏమనుకోవద్దు, సారీ బై మిస్టేక్ అలా వచ్చేసింది.
సో ఇలా అయితే చేసుకున్నాను. చాలా మనశ్శాంతిగా అనిపించింది, చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఇలా సింపుల్గా చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా మేము ఆ నైవేద్య I mean Ugadi పచ్చడి ఏదైతే ఉందో ఉగాది పచ్చడిని కూడా తీసుకొని అందరం తిన్నాము. పిల్లలు, నేను, మా వారు అందరం కూడా తిన్నాము. ఆ తర్వాత ఇంకా ఇతని దగ్గర కూడా కొంచెం అక్షంతలు వేయించుకొని ఆశీర్వాదం తీసుకున్నాము. ఇంటి దగ్గర అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అమ్మ అమ్మ నాన్న దగ్గర ఖచ్చితంగా ఆశీర్వాదం తీసుకుంటామండి. అది ఏ పండగ అయినా కూడా అత్తయ్య ఉంటే అత్తయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాము. అత్తయ్య లేకపోతే ఈయన దగ్గరైనా నేను ఆశీర్వాదం తీసుకుంటాను. నాకు అది అలవాటు. నాకన్నా పెద్ద నన్ను అన్నీ టేక్ కేర్ చేసింది ఆయనే, నన్ను ప్రేమగా చూసుకున్నది ఆయనే కాబట్టి సో ఆయన కూడా నాకు తల్లి, తండ్రి, గురువు, దైవంతో సమానం కాబట్టి నేను మా వారి దగ్గర కూడా నేను బ్లెస్సింగ్స్ ఎప్పుడూ తీసుకుంటాను అనమాట. అండ్ తర్వాత ఇంట్లో పూజ అంతా అయిపోయిన తర్వాత కార్తీక్ నేను నిడిగట్టు నూకాలమ్మ గుడికి కూడా వెళ్ళామండి. భీమిలి దగ్గర ఉంటుంది, చాలామందికి తెలుసు. నిడిగట్టు నూకాలమ్మ గుడికి వెళ్ళాం. నూకాలమ్మకి స్పెషల్గా మా సైడ్ అందరూ కూడా ఈరోజు పూజ చేస్తారు. అమ్మవారు చాలా పవర్ఫుల్ అనమాట. కార్తీక్ కూడా కొంచెం ఒంట్లో బాగలేదని చెప్పేసి మేము అక్కడికైతే వెళ్ళి పూజ చేసుకున్నాము. అమ్మవారి దయ వల్ల మేమందరం బాగుండాలి, మనందరం ఈ కొత్త సంవత్సరంతో అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా దండం అయితే పెట్టుకున్నాను అనమాట. అండ్ ఎక్కువ వీడియోస్ పోస్ట్ చేయకపోవడానికి కారణం కూడా ఇదేనండి. కొంచెం నాకు కొన్ని కొన్ని మాటలు, కొన్ని కొన్ని వీడియోస్ వల్ల నాకు కొంచెం హర్టింగ్గా అనిపిస్తుంది. వద్దులే ఎందుకు, మన పని ఏదో మనం చేసుకుంటూ వెళ్దాం, ఇంకా వ్లాగ్స్ ఏమైనా పెట్టుకుందాంలే, అది కూడా దానికి కూడా ఏమైనా ఇంకా వచ్చిందనుకోండి ఇంకా వద్దులే అది కూడా అన్నట్లుగా అనిపిస్తుంది నాకు. అంటే చాలా మనసుకి ఎందుకు కొంచెం బాధ అనిపిస్తుంది. మనశ్శాంతిని కోల్పోవడం నాకు ఇష్టం లేదు, అందుకని చెప్పేసి నేను చేయట్లేదు అనమాట. అండ్ తర్వాత పసుపు కుంకుమ కూడా ఇంకో కొంతమందికి పంపించాల్సి ఉందండి. ప్లీజ్ ఎవరు కోప్పడొద్దు, ఎవరు హర్ట్ అవ్వద్దు, అందరికీ వెళ్తాయి. ఒకటి రెండు రోజులు లేట్ అయిపోయినా సరే అందరికీ డిస్పాచ్ అయితే చేశాను, వెళ్తుంది. ప్లీజ్ అందరూ కూడా కోప్పడకుండా ఉండండి. అండ్ తర్వాత ఉగాది రోజు ఇంకొకటి మంచి పని ఏదైనా చెయ్యాలి అనిపించి పిల్లలకు నేను ఈ పిగ్గీ బ్యాంక్ అయితే కొనిచ్చాను అనమాట. అంటే అంటారు మనీ సేవింగ్స్ బ్యాంక్ అయితే కొనిచ్చాను. అండ్ ఉగాది రోజు మంచి రోజు కదా, కొత్త పనితో ప్రారంభించాలి అని చెప్పి పిల్లలు ఇద్దరికైతే ఇలా ప్రింట్ చేయించి కార్తీక్ రోషన్ అని చెప్పేసి ఇచ్చాను. నార్మల్గా ఫొటోస్ కూడా ప్రింట్ చేస్తారు, కాకపోతే నాకు ఫొటోస్ కన్నా పేర్లు ఓకే అనిపించి పేర్లు ఒక్కటే ప్రింట్ చేయించాను. అండ్ ఇది నేను మాకు దగ్గరలో ఉండే స్టోర్లోనే తీసుకున్నానండి. మెమరో మెమరబుల్ గిఫ్ట్స్ అని చెప్పి ఇన్స్టా పేజ్ ఉంటుంది. సో అక్కడ తీసుకున్నాను. వాళ్ళకి ఇక్కడే మా ఇంటి దగ్గరే ఆఫ్లైన్ స్టోర్ ఉందనమాట. సో అక్కడికి వెళ్ళి తీసుకున్నాను. దయచేసి ఇది కూడా ప్రమోషన్ వీడియో అని మాత్రం అనకండి. ఒక అమ్మాయి సింగిల్గా చేసుకుంటుంది, తనకి ఎంకరేజ్ చేసినట్టు ఉంటుందని చెప్పి డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి నేను ఫోన్పే చేసి మరి తీసుకున్నాను. మెటీరియల్ చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. అంటే నేను ఇన్స్టా పేజెస్లో అక్కడ చాలాసార్లు చూసాను, కానీ ఆ వుడ్ అనేది ఎలా ఉంటుందో తెలీదు. అంత పెట్టి కొన్న తర్వాత బాగోకపోతే వేస్ట్ కదా అని అనిపించింది. సో అందుకే తీసుకోలేదు. బట్ దీని దగ్గర నేను డైరెక్ట్గా చూసి నాకు అంత బాగా అనిపించిన తర్వాతనే తీసుకున్నాను. పైగా నాకు తెలిసిన అమ్మాయి కూడా. సో సరే తను సింగిల్గా ఇలా పెట్టుకుంది, ఎంకరేజ్ చేసిన వాళ్ళం అవుతాం కదా అని చెప్పేసి తీసుకున్నాను. పిల్లలకి ఇది ఒక మంచి అలవాటు అండి, మనీ సేవింగ్ చేసుకోవడానికి అదొక మంచి అలవాటులా ఉంటుంది. నార్మల్గా కూడా వాళ్ళు ఏం పెద్దగా ఖర్చు పెట్టరులేండి, నాకు ఏదైనా ఖర్చు పెడతారు, ఈయనకి కానీ నాకు కానీ ఇలా ఫ్యామిలీ మెంబర్స్కి ఏదైనా. సో సరే అలా బయట ఉంటే కూడా ఖర్చు అయిపోతాయి, ఇలా ఒక దగ్గర వేసుకుంటే వాళ్ళు కూడా గుర్తుగా ఏదైనా కొనుక్కుంటారని వన్ ల్యాక్ రూపీ ఉన్నది తీసుకున్నాను. మీకు కావాలంటే నెంబర్ ఇస్తే చెక్.